అనగనగా కొండలు నదుల మధ్య ఉన్న ఒక ప్రశాంతమైన గ్రామంలో శివ అనే యువకుడు ఉండేవాడు. శివ చాలా తెలివైనవాడు, కష్టపడే స్వభావం కలవాడు మరియు మంచి మనసున్నవాడు. కాని అతనికొక పెద్ద బలహీనత ఉండేది. అదేమిటంటే అతను ప్రతి చిన్న విషయానికి వెంటనే React అయ్యేవాడు. ఎవరైనా ఏదైనా అంటే చాలు వెంటనే కోప్పడటం లేదా బాధపడడం చేసేవాడు. దీనివల్ల అతని మనస్సు ఎప్పుడూ అశాంతితో, కోపంతో నిండి ఉండేది. ఎన్ని పనులు చేసినా అతనికి మనశ్శాంతి దొరికేది కాదు. ఒకరోజు ఒక చిన్న విషయంపై తన స్నేహితుడితో పెద్ద గొడవపడిన శివ మనస్తాపంతో నదీ తీరంలో కూచుని నీళ్లల్లోకి రాళ్లు విసురుతుండగా ఆ దారిలో వెళుతున్న ఒక జ్ఞాని అయిన వృద్ధుడు అతన్ని గమనించి, ఎందుకు నాయనా అంత బాధగా ఉన్నావు అని అడిగారు. అందుకు శివ స్పందిస్తూ, స్వామీ, జనం నా గురించి వెనుక మాట్లాడుతున్నారు, నన్ను అవమానిస్తున్నారు, నన్ను వాడుకుంటున్నారు. నాకు చాలా కోపం వస్తోంది. నేను నా భావోద్వేగాలను అదుపు చేసుకోలేకపోతున్నాను. ప్రతిదానికి React అయ్యి తర్వాత బాధపడుతున్నాను అని తన గోడు వెళ్లబోసుకున్నాడు. వృద్ధుడు చిరునవ్వుతో, రేపుదయం పాత వంతెన దగ్గరకురా, నీ సమస్యకు పరిష్కారం చూపిస్తాను అని చెప్పారు. మరుసటి రోజు శివ అక్కడికి వెళ్ళగా ఆ వృద్ధుడు తన చేతిలో నీళ్లతో నిండిన ఒక గిన్నెను పట్టుకుని ఉన్నాడు. ఆయన శివను ఆ గిన్నెలోకి చూడమని అడిగారు. శివకు అందులో తన ప్రతిబింబం స్పష్టంగా కనిపించింది. అప్పుడా వృద్ధుడు ఒక గుప్పెడు ఇసుకను తీసుకుని ఆ గిన్నెలోని నీళ్లల్లో వేశారు. ఇప్పుడు నీరు మలినమై ఏమీ కనిపించకుండా పోయింది. అప్పుడాయన శివతో, శివా, ఈ గిన్నె నీ మనస్సులాంటిది. ఇతరులు నిన్ను విమర్శించినప్పుడు లేదా ఏదైనా అన్నప్పుడు నువ్వు వెంటనే స్పందిస్తే నీ మనసులోకి నువ్వే ఇసుకను విసురుకున్నట్లు అవుతుంది. అప్పుడు నీ ఆలోచనలు స్పష్టతను కోల్పోతాయి. ఇప్పుడు కాసేపు వేచిచూడు అని చెప్పారు. కొన్ని నిమిషాల తర్వాత ఆ ఇసుక గిన్నె అడుగున చేరిపోయింది. నీరు మళ్లీ స్పష్టంగా మారింది. వృద్ధుడు మాట్లాడుతూ, చూశావా శివా, నువ్వేమీ చేయలేదు, కేవలం వేచి ఉన్నావు. నీరు దానంతటాగే శుభ్రపడింది. ఎవరైనా నీపై విమర్శలు చేసినప్పుడు అది కేవలం వారి శక్తి మాత్రమే. దాన్ని స్వీకరించాలా వద్దా అనేది నీ చేతుల్లోనే ఉంది. నువ్వు స్పందించకుండా ఒక్క క్షణం ఆగి ఆలోచిస్తే సగం యుద్ధం గెలిచినట్లే అని వివరించారు. ఆయన నదిని చూపిస్తూ, ఈ నదిని చూడు, జనం ఎన్ని రాళ్లు విసిరినా అది ప్రవహించడం ఆపదు, ఎదురుదాడి చెయ్యదు. అది తన ప్రవాహాన్ని కొనసాగిస్తూనే ఉంటుంది. నువ్వు కూడా ఆ నదిలాగే ఉండు అని హితవు పలికారు. ఆ రోజు శివ ఇంటికి వెళ్లి ఆ మాటల గురించి లోతుగా ఆలోచించాడు. తర్వాత ఒక వ్యక్తి శివపై అరవగా శివ వెంటనే React అవ్వాలని అనుకున్నాడు. కాని ఆ వృద్ధుడు చెప్పిన నీటిగిన్నె ఉదాహరణను గుర్తు తెచ్చుకుని దీర్ఘశ్వాస తీసుకుని మౌనంగా అక్కడి నుండి వెళ్లిపోయాడు. ఆ క్షణంలో శివకు తాను గొడవలో గెలవకపోయినా తన మనస్సును గెలుచుకున్నాననే గొప్ప శక్తి లభించింది. శాంతి అనేది బయట ప్రపంచాన్ని మార్చడం ద్వారా రాదని, మన మనస్సును మనం అదుపులో ఉంచుకోవడం ద్వారా మాత్రమే వస్తుందని శివ గ్రహించాడు.